Hello friends, welcome back to channel. Friends, A P Eapcet two thousand twenty four M P C and BiPC both స్ట్రీమ్స్కి ఈ వీడియో అనమాట. సో ఏంటి ఈ వీడియో అంటే చాలామందికి ఒక డౌట్ అయితే మిగిలిపోయింది ఫ్రెండ్స్. ఏంటి అంటే ఇక్కడ వచ్చేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఒకవేళ మీకు ఈ వీడియో కనుక అంటే I mean మీకు లోకల్ కేటగిరీ ర్యాంక్ ఏంటి అండ్ జెండర్ కేటగిరీ ర్యాంక్ ఏంటి అండ్ ఓవరాల్ ర్యాంక్ ఏంటి ఇదంతా మీకు తెలిసి ఉంటే ఇది ఈ వీడియో స్కిప్ చేయవచ్చు, లేదంటే చూడవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ అందరూ ఒకటి ఏంటి అంటే ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చాలామందికి ఒక డౌట్ అయితే వచ్చింది. ఇక్కడ చాలామందికి ఏంటంటే local category rank, gender rank and overall ఇది ఈ ర్యాంక్, ఏ ర్యాంక్తో మాకు సీట్ ఇస్తారు, మాకు వచ్చేసి మా కేటగిరీ ర్యాంక్లో మా మా ర్యాంక్ వచ్చేసి చాలా బాగుంది, సో మాకు సీట్ వస్తుందా, సో మాకు వచ్చేసి మా జెండర్ కేటగిరీలో మాకు ఈ ర్యాంక్ వచ్చింది, ఇది చాలా తక్కువ వచ్చింది కాబట్టి మాకు మంచిగా మాకు అయితే ఏమన్నా సేఫ్ ఉంటుందా అనేసి చాలామంది ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు ఫ్రెండ్స్. చూపిస్తాను. సో ఫ్రెండ్స్ ఇది మనకి నార్మల్గా ఉండేటువంటి ర్యాంక్ కార్డ్ అనమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, మనకి position based on local area అనేసి వచ్చింది. సో ఇక్కడ పొజిషన్ ఇచ్చారు and position based on local area plus gender ఇక్కడ ఒక ర్యాంక్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లోకల్ ఏరియా ప్లస్ కేటగిరీ ఇచ్చారు. ఇక్కడ local area category plus gender rank అనేసి ఇక్కడ ఇచ్చారు మనకి ఇక్కడ ఈ ఈ వైపున. సో ఇక్కడ ఏంటి అంటే మళ్ళీ ఇక్కడ వచ్చేసి rank in figure and rank in words అని ఇక్కడ ఇచ్చారు. సో నేను ఇప్పుడు అండర్లైన్ చేశాను కదా ఇక్కడ. సో ఓవరాల్గా కొంచెం క్లియర్గా వినండి ఫ్రెండ్స్. ఏంటి అంటే మనకి సింపుల్గా చెప్తా ఏంటంటే మీకు అందరికీ చూడగానే అర్థమవుతుంది. ఇక్కడ ఇప్పుడు మనకి rank in words and rank in figure అని కనిపిస్తుంది కదా, ఇది ఇది మెయిన్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నటువంటి ర్యాంక్ ఇది మెయిన్. సో నెక్స్ట్ వచ్చేసి మాకు పొజిషన్ బేస్డ్ ఉన్న లోకల్ ఏరియాలో మంచి మంచిగా వచ్చింది మా పొజిషన్ వచ్చేసి అని అనుకుంటారు. సో ఇక్కడ ఏంటి అంటే మీకు లోకల్ ఏరియాస్ ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే ఆంధ్రాలో వచ్చేసి A U region and S V U region, Andhra Andhra university and Sri Venkateswara university two regions అయితే ఉంటాయన్నమాట. సో కొన్ని స్టేట్స్ సారీ కొన్ని డిస్ట్రిక్ట్స్ డిస్ట్రిక్ట్ వచ్చేసి ఏయూ రీజన్ కిందకి వస్తాయి అండ్ కొన్ని డిస్ట్రిక్ట్స్ వచ్చేసి ఎస్వీ రీజన్ కిందకి వస్తాయి. సో ఇప్పుడు ఏయూ రీజియన్లో వచ్చేటటువంటి డిస్ట్రిక్ట్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ ఎస్వీయూలో నాన్ లోకల్ అవుతాయి అండ్ ఎస్వీయూలో వచ్చేటటువంటి డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి ఏయూలో నాన్ నాన్ లోకల్ అవుతాయి అన్నమాట. అంటే స్టేట్స్ ఒక్కటైనా కానీ ఇక్కడ ఏంటి అంటే మనకి ఏయూ ఏయూ కిందకి వచ్చినటువంటి ఇప్పుడు మన స్టేట్ పెద్దది కాబట్టి సో రెండు యూనివర్సిటీస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎస్వియు కిందకి వచ్చినటువంటి డిస్ట్రిక్ట్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి eighty five percent of seats వచ్చేసి ఎస్వియు రీజన్లోనే ఇస్తారు. సో వాళ్ళకి ఎవరైతే ఇప్పుడు ఎయిటీ ఫైవ్ ఇచ్చిన తర్వాత ఫిఫ్టీన్ మిగిలిపోయి ఉంటాయి చూడండి, ఫిఫ్టీన్ వచ్చేసి ఇప్పుడు మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు, నాన్ లోకల్ కిందకి వస్తుంది ఫిఫ్టీన్ ఇప్పుడు అంటే ఓపెన్ కేటగిరీ కిందకి వస్తుంది. సో సపోజ్ చూసుకుందాం, ఇప్పుడు మనం ఏయూ రీజన్ వాళ్ళు ఉన్నారు. ఏయూ రీజన్ వాళ్ళు eighty five percent of seats వచ్చేసి ఏయూ రీజన్ డిస్ట్రిక్ట్ ఏవైతే ఉన్నాయో అవిటికి మాత్రమే కేటా కేటాయించబడతాయి. సో వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఎస్వీయూలోకి వెళ్ళాలంటే నాన్ లోకల్ కిందకి వస్తారు. నాన్ లోకల్ అంటే ఎస్వీయూలో already eighty five percent of seats వాళ్ళకి అంటే వాళ్ళ డిస్ట్రిక్ట్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇచ్చేస్తారు. అండ్ అలాగే రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాయి చూడండి, సో దాంట్లో ఏయూ వాళ్ళు పార్టిసిపేట్ చేయవచ్చు ఎస్వీయూలో, అదే ఏయూ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు, తెలంగాణ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు, లేదా మీ మిగతావి ఏవైతే ఇతర స్టేట్స్ ఉన్నాయో సో వాళ్ళు కూడా అందులో నాన్ లోకల్గా ఓపెన్ కేటగిరీలో పోటీ చేయొచ్చు. సో అలానే ఇక్కడ ఏంటి అంటే మీ లోకల్ ఏరియా ఏదైతే ఏయూ ఉందో ఏయూ రీజన్లో మీ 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 పొజిషన్ ఎంత అని ఇక్కడ ఇచ్చారు ఇక్కడ. So next position based on local area gender plus female అని ఇచ్చారు కదా. సో ఆ లోకల్ ఏరియాలో ఎంతమంది ఫీమేల్స్ ఉన్నారో ఆ ఫీమేల్స్ కేటగిరీలో మీ ర్యాంక్ మీ పొజిషన్ ఎంత అని ఇచ్చారు. So second point. And third వచ్చేసి position based on local area plus category. అంటే సో లోకల్ ఏరియాలో ఎంతమంది ఉన్నారు ప్లస్ మీ కేటగిరీకి మీ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, సో అందులో మీ పొజిషన్ ఎంత అని ఇక్కడ ఇచ్చారు. So position based on local area plus category. And third వచ్చి ఇక్కడ లాస్ట్ వచ్చేసి ఏంటి అంటే position based on local area plus category plus gender. అంటే ఓవరాల్గా మీ పొజిషన్ ఏయూ రీజియన్లో మీ కేటగిరీలో ఏయూ రీజియన్లో ఎంతమంది ఉన్నారో అందులోంచి మీరు మీకు వచ్చిన ర్యాంక్ ఎంత అండ్ ప్లస్ మీ కేటగిరీ మీ కేటగిరీలో ఎంతమంది ఉన్నారో దాంట్లో మీ పొజిషన్ ఏంటి. సో మీ కేటగిరీలోకి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా అక్కడ బాయ్స్ అండ్ గర్ల్స్ ఉంటారు కదా, సో అందులోకించి ఫీమేల్స్లో మీ పొజిషన్ ఎంత అని ఇచ్చారు ఇక్కడ. సో కొంచెం ఇది క్లియర్ కట్ నేను అంతా రబ్ చేశాను, చూపించడం ఇష్టం లేదు కాబట్టి. సో ఇక్కడ మీరు కొంచెం అయితే క్లియర్ కట్గా అర్థం చేసుకోండి, కావాలంటే మళ్ళీ వినండి. సో ఓకేనా, ఇది అనమాట. సో మీరు చూడాల్సింది టోటల్గా ర్యాంక్ అండ్ వర్డ్స్ ఏదైతే ఉందో, ర్యాంక్ అండ్ ఫిగర్స్ ఏదైతే ఉందో అది చూసుకోవాలి. కానీ ఇక్కడ పొజిషన్ బేస్డ్ ఆన్ ఇట్లా ఏముండదు అనమాట. ఇప్పుడు తెలంగాణకు వచ్చేసి తెలంగాణ ర్యాంక్ కార్డ్ చూస్తే డైరెక్ట్ వాళ్ళకి ఈ ర్యాంక్ కార్డ్ ఇస్తారు. So position based on local gender category అనేసి ఏమి ఇవ్వరు, ఓకేనా. సో ఇదనమాట, దీనికి ఏం మీరు కన్ఫ్యూజ్ అవ్వనవసరం లేదు. సో ఫ్రెండ్స్ ఏంటి అంటే సర్టిఫికేట్స్ రెడీ చేసుకొని పెట్టుకోండి. సో మళ్ళీ ఏంటి అంటే సర్టిఫికేట్స్ ఎందుకు రెడీ చేసుకోమని పెట్టుకోండి అని చెప్తున్నా అంటే మళ్ళీ మనకి వన్స్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఇప్పుడు ఇన్కమ్ ఒకటి చెప్తున్నాను వినండి, మనకి ఇన్కమ్ వచ్చేసి న్యూది కొత్తది కావాలి. అది కూడా మనకి మొన్న చూసుకున్నట్లయితే ఒక ఎగ్జామ్కి ఏం అడిగినారంటే డైరెక్ట్ ఫోర్త్ ఏప్రిల్ ఏప్రిల్ ఫస్ట్న two thousand twenty four April ఫస్ట్న తీసినటువంటి తర్వాత తీసినటువంటి ఇన్కమ్ మాత్రమే మేము తీసుకుంటామని చెప్తున్నారు. సో అందుకోసం ఏం ఏమంటున్నానంటే సో ఎవరైనా రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ తీసినటువంటి ఇన్కమ్ ఉన్నా కానీ సో మీరు ఇప్పుడు కొత్త ఇన్కమ్ అయితే చేయించుకోండి మీ సేవకి వెళ్ళి. అండ్ నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఏంటి అంటే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఏంటంటే అర్బన్ ఏరియాకి చెందిన వాళ్ళు అయి ఉంటే టూ ల్యాక్స్ బిలో ఉండాలి, అండ్ రూరల్ ఏరియాకి చెందిన వాళ్ళు అయి ఉంటే వాళ్ళ ఇన్కమ్ వచ్చేసి one point five five lakh below below అయితే ఉండాలన్నమాట. క్యాస్ట్ది కూడా పాతది ఉండి ఉంటే పర్లేదు, కానీ కొత్తది ఇన్ కేసు మీ దగ్గర లేకపోతే మాత్రం తీసుకోండి. అండ్ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎవరైనా వేరే స్టేట్స్ నుంచి మన ఆంధ్రకి కనుక మైగ్రేట్ అయిన ఉన్నవారు ఎవరైతే ఉంటారో సో రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తీసి పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ టీసీ, ఇదివరకు ఇంటర్మీడియట్ ఎక్కడ కంప్లీట్ చేస్తారో అక్కడికి వెళ్ళి ఒరిజినల్ టీసీ అండ్ మీ మార్క్స్ మెమో, మీ ట్వెల్త్ మెమో and me twelfth bona fide and అలాగే అదే study conduct certificate. And next వచ్చేసి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ ఏవైతే ఉన్నాయో అవైతే దగ్గర పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టెన్త్ క్లాస్ మెమో అండ్ మీ ఒక టూ ఫొటోస్ అయితే కావాలి. అండ్ మీది మీ ఫాదర్ది ఆధార్ జిరాక్స్ అయితే కావాలి. అండ్ మీ దగ్గర రేషన్ కార్డు ఉంటే అది కూడా అవసరం అయితే పడుతుంది. అండ్ ఎవరైతే అగ్రికల్చర్కి అప్లై చేయబోతున్నారో, అగ్రికల్చర్ సీట్ కావాలనుకుంటున్నారో, అటు అగ్రికల్చర్ వెటర్నరీ హార్టికల్చర్, సో మీరైతే ఫార్మర్ కోటాకి ఎలిజిబుల్ అయి ఉంటే సో వన్స్ మనకి లింక్ ఓపెన్ అయిన తర్వాత మీరైతే మీ దగ్గర మీ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళేసి ఆ ఫార్మర్ కోటా సర్టిఫికేట్ పైన అయితే స్టాంప్ వేసి సైన్ అయితే పెట్టించుకొని రావాల్సి ఉంటుంది, ఇన్ కేస్ మీరు ఎలిజిబుల్ అయితే మాత్రం. I wish నేను ఇంకా ఏం మర్చిపోలేదు అనుకుంటున్నాను. సో ఇవైతే తీసి దగ్గర పెట్టుకోండి ఫ్రెండ్స్. వన్స్ మనకి ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ నేను ఇక్కడ మీకు ఇవ్వచ్చు, ఎడిట్ చేసి ఇక్కడ మీకు పైన చూపించవచ్చు, కానీ సర్టిఫికేట్స్ అంత టైం లేదు. వన్స్ మనకి కౌన్సిలింగ్ డేట్స్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది అనే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందైతే నేను ఆ వీడియో చేస్తాను. ఇది ఎందుకంటే ఓవరాల్గా సర్టిఫికేట్ వీడియో చేస్తే ఎవరు చూడట్లేదు, అందుకోసమే ఈ వీడియో అయిపోయిన తర్వాత లాస్ట్లో చెప్దామనేసి చూస్తున్నాను. సో మన సబ్స్క్రై మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు లాస్ అవ్వద్దు అనే ఉద్దేశంతోనే నేను ప్రతి వీడియో చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? మీకోసమే నా ఛానల్ అయితే ఉంది. సో మీరు చూస్తేనే నేను కూడా ఇక్కడ వీడియోస్ చే చేస్తాను. ఫర్ that please subscribe అయితే చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. అలా అయితేనే నేను ప్రతి ప్రతి అప్డేట్ ఎప్పటికప్పుడు ఇవ్వాలని అయితే నేను అంత అనుకుంటాను ఫ్రెండ్స్. సో కొంచెం లేట్ అయితే అయింది, ఎందుకు అంటే నాకు ఇప్పుడైతే మాకు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి అనమాట, ఇంటర్నల్స్. సో ఫర్ that అంటే నేను కొంచెం బిజీగా ఉంటున్నాను. సో ఇంకా టూ డేస్లో అయిపోతాయి ప్రాక్టికల్స్ సహా. సో దానికోసమే వీడియోస్ అయినా చేస్తున్నాను, కానీ జస్ట్ కొన్ని కొన్ని చేస్తున్నాను. సో ఏం పర్లేదు, అప్డేట్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి, మీరేం చింతించాల్సిన అవసరం లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తే లైక్స్ ద్వారా కావచ్చు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా కావచ్చు. సో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా డౌట్స్ అయితే అడగండి, ఏ డౌట్స్ ఉన్నా తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో కొన్ని ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే నేను బిజీగా ఉంటున్నాను కాబట్టి చూడలేకపోవచ్చు. దానికి అయితే మీరు ఏమనుకో ఏమనుకోకండి, sorry for that. And please do subscribe and share it with.